తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికలలో జనసేన పార్టీ లేకపోతే ఎన్నికలు చేసుకోలేదు అనేసి తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఒప్పుకుంటున్నారు. అసలు జనసేన పార్టీ వచ్చి తెలుగుదేశం పార్టీతో కలవకుండా ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చేది కాదు. అసలు తెలుగుదేశం పార్టీని మర్చిపోయే వాళ్ళు ప్రజలు కూడా అనేసి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒప్పుకుంటున్నారు. పోలింగ్ బూత్లలో ఎన్నికలు తెగబడి చేశారు. మాచర్ల లాంటి బలమైన ప్రాంతాలు కూడా రిగ్గింగ్ చేశారు. అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే బీజేపీ అండా, ఉద్యోగులు వన్ సైడు, అదేవిధంగా పోలీసులు వన్ సైడు ఎన్నికలు చేసి తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించారు. అంతేకాదు, కార్యకర్తల వద్దు ప్రజలు ముద్దు అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా షాక్ ఇచ్చి కొంచెం గట్టిగానే బుద్ధి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి, ఓన్లీ తెలుగుదేశం పార్టీకి మాత్రమే 134 సీట్లు వచ్చాయి. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని కాదు అని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కాదు అని ఏ నిర్ణయం కూడా తీసుకోలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీది, 134 సీట్లు వచ్చినా కానీ. అందుకే పంచాయతీరాజ్ శాఖ నారా లోకేష్ పట్టుబడిన పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అండ ఉండడంతో చంద్రబాబు నాయుడు గారు కీలక శాఖ కూడా కట్టబెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఆగ్రహం తెప్పించకుండా ఈ 5 ఏళ్ళు చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా విషయాల్లో తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ సాకిస్తున్న గత్యంతరం లేక సర్దుకొని పోవాల్సిన కర్మ తెలుగుదేశం పార్టీ కూడా వచ్చింది. ఎందుకంటే జనసేన పార్టీ లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా లేదు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మీడియా నాగబాబు మీద అసత్య ప్రచారం చేసిన పవన్కి షాక్ ఇచ్చి నాగబాబుకి ఎమ్మెల్సీ ప్రకటించారు. అదేవిధంగా నాగబాబు నామినేషన్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ హాజరు కాకపోయినా మంత్రి నారా లోకేష్ నాయుడు గారు హాజరయ్యారు. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. అదేవిధంగా ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పవర్ ఏంటో చాలా స్పష్టంగా తెలుస్తుంది. కింది స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు ఎన్ని కుస్తీలు పడినా పొత్తు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేము అనే విషయంలో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి చాలా స్పష్టమైనటువంటి అవగాహన అయితే ఉంది. ఈ రెండు పార్టీలు తర్వాత బీజేపీ మూడు పార్టీలు కలిసి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు, లేకపోతే ఓడించలేము, ఇంకొక 100 సంవత్సరాలైనా కానీ ఓడించలేమని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా గట్టిగానే ఒక అవగాహనకి అయితే వచ్చారు. అందుకే ముగ్గురు కూడా కలిసి ముందుకెళ్ళడం జరిగింది. టీడీపీ కూటమి జగన్ ఎన్నికలలో ఓడిన ప్రధాన ప్రత్యర్థి జగన్ అనే అంశం ఆధారంగానే రాజకీయాలు కూడా నడిపిస్తున్నారు. బేసిక్గా చెప్పాలంటే పొత్తులు ఒకసారి విజయవంతం అవుతాయి, అలా అని చెప్పేసి ప్రతిసారి కూడా విజయవంతం అవుతాయని చెప్పేసి కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు. తెలుగుదేశం పార్టీ కూటమి పాలించే విధానాన్ని బట్టి ఎన్నికలు కూడా జరుగుతాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా పొత్తులు కొనసాగాలి, ఆ మూడు పార్టీలు కలిసే ఉండాలి అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారి మీద మొన్న ఒక కామెంట్ చేశాడు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అనేసి, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కూడా మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలలో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి కలిసి పోటీ చేయాలి. మూడు పార్టీలు కలిసి తనను ఓడించాయి కాబట్టి మూడు పార్టీలను కలిపి ఓడించాలనే మొండి పట్టుదలతోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. చూడాలి, పొత్తులు కొనసాగుతాయా, లేకపోతే బీజేపీ వ్యూహంతో పవన్ కళ్యాణ్ సైడ్ అవుతారా, మూడు పార్టీలు కలిసే పోటీ చేస్తారా అనేది కాలమే సమాధానం చెప్పాలా. అదేవిధంగా ప్రస్తుతానికి పొత్తులతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమిలో పవన్ కళ్యాణ్ పొజిషన్ నెంబర్ 2గా ఉంది. చంద్రబాబు నాయుడు గారి తర్వాత పవన్ కళ్యాణ్ కీలకం అని చెప్పేసి నాగబాబు గారి నామినేషన్ కార్యక్రమానికి నారా లోకేష్ నాయుడు గారు హాజరవడం వల్లే చాలా స్పష్టంగా కూడా అర్థమైపోయింది. సో ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉండి అధికారాన్ని బాగా అనుభవించాలి అనుకుంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసే ప్రయాణం చేయాలి. ఒకవేళ విడిపోయారంటే పరిస్థితి ఎలా ఉంటుందో 2019 ఎలక్షన్ మనందరం కూడా చూసాం.